ఈ భరణి గారు అమ్మాయి వచ్చిన తర్వాత భరణి గారు ఆనందం కళ్ళల్లోని ఇంకా అంతు పట్టలేము. ఇక భరణి గారు ఇక ఎఫెక్షన్, ఇప్పుడు లోపలుండే కూతుర్లకి ఆయన అంత ఎఫెక్షన్ అవుతున్నప్పుడు బయట నుండి సొంత కూతురు వస్తే ఆయనకి ఎంత ఎఫెక్షన్ ఉండదు చెప్పండి. మరి ఆ కూతురు కూడా అంతే ఎఫెక్షన్ చూపించింది. రూమ్లో ఉన్న సభ్యులందరిపై ఎఫెక్షన్ చూపించింది. సుమన్ శెట్టికి అయితే బాబాయ్ అని అంది. ఇన్ the same time తనూజాకి వెళ్తే గట్టిగా హత్తుకుంది. తనూజాకి అసలు అక్క మా స్థానంలో నువ్వు ఉండి మా నాన్నని ఏంటంటే మేము చూసుకుంటూ నువ్వు చూసుకుంటున్నావు, నీ బంధం సూపర్ అని చెప్తూ ఆమెపై పూర్తి ఎఫెక్షన్ చూపించడమే కాకుండా భరణి గారితో కూడా చెప్పింది, తనూజ మీ ఇద్దరు బాండింగ్ చాలా బాగుంది, మీ బాండింగ్ మాకు నచ్చింది, ఇంట్లో నువ్వు మాపై ఎలా చూపిస్తావో అత్త వాళ్ళ పిల్లలపై ఎలా చూపిస్తావు అలాగే ఇక్కడ కూడాను తనూజ పైన దివ్య పైన నువ్వు చూపిస్తున్నావు, ఆ బాండింగ్ వల్ల నీకు మైనస్ అవుతుంది అనుకుంటున్నారు కాదు, మా ఇంట్లో ఎలాగుంటున్నావు నువ్వు ఇక్కడ ఎలాగుంటున్నావు నాన్న, నువ్వు అలాగే ఉండు నాన్న అని కూతురు అనడం వల్ల తండ్రికి ఎక్కడలేని బూస్టప్ వచ్చింది. ఎస్పెషల్లీ తనూజాకి అయితే మాత్రం మెచ్చుకుంటుంది. తనూజ పట్ల భరణి గారు కూతురు ఏంటంటే ఫుల్ ఫిదా అయిపోయి అంటే వాళ్ళ ఫ్యామిలీలోని ఒక సభ్యురాలుగా అయిపోయింది అని మనం ఖచ్చితంగా మన భరణి గారు అమ్మాయి చెప్పిన మాటలతో అనుకోవచ్చు.